హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ ధైర్యం తెచ్చుకొని నిషా దగ్గరికి వెళ్ళి ఎలాగైనా సరే నిషాకు నా మీద ద్వేషం వచ్చేలా మాట్లాడాలి, అప్పుడే నేను ఇష్టం లేదని చెప్పేస్తుంది అనుకుంటూ ప్రేమ్ ఇక నిషా దగ్గరికి వచ్చి, హాయ్ నిషా గారు. హాయ్, మీకు విషయం చెప్పాలా, మీరు అంతగా ఎక్స్పెక్ట్ చేసినట్టు నాకు నచ్చలేదండి. మీరు చూడ్డానికి జస్ట్ యావరేజ్లా ఉన్నారు. మీరు పెద్ద ప్రిన్సెస్ అని ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు, నాకు అంతగా అనిపించట్లేదండి. ఇది విని నిషా వెంటనే, ఓహో అవునా, అంతగా నేను ప్రిన్సెస్ లాగా అనిపించట్లేదా, ఓకే, కానీ నాకు మాత్రం మీరు ఒక రాజులా అనిపిస్తున్నారు. మీరు చూడ్డానికి చాలా బాగున్నారండి, ఇంకా చెప్పాలంటే చాలా అమాయకుల్లా ఉన్నారు, అది చాలా బాగా నచ్చింది. ఇంకో విషయం చెప్పాలి, చూడ్డానికి అమాయకుల్లా ఉన్నా కానీ ఓపెన్గా మాట్లాడుతున్నారు, ఇది కూడా బాగా నచ్చింది. ఇక ప్రేమ్ మనసులో, ఇదేంటి నేను ఈ అమ్మాయిని తిడుతుంటే నా మీద ఎంత ప్రేమ పెట్టుకుంటుంది, ఏ ఆడపిల్లైనా సరే నువ్వు బాగున్నావంటే చాలా మురిసిపోతారు, కానీ ఈ అమ్మాయిని నేను ఇష్టం లేదని చెప్తున్నా, కానీ ఈ నిషా ఏమో నేను ఇష్టం అని చెప్తుంది, అయ్యో ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది అని ప్రేమ్ టెన్షన్ పడుతుంటే, ఆ ప్రేమ్ గారు ఆ ప్రేమ్ గారు మీ బిహేవియర్ నాకు చాలా బాగా నచ్చిందండి, చేసుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానండి అనుకుంటూ ఇక నిషా కిందికి రాగానే ప్రేమ్ బాధపడుతూ, నేను చామంతిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, కానీ ఈ విషయాన్ని ముందుగా నిషాకి చెప్తే బాగుండేది, ఇక నేను ఏం చేయలేను అనుకుంటూ ప్రేమ్ కూడా ఇక కిందికి రాగానే ఇక వెంటనే రమాదేవి మాట్లాడుతూ, ప్రేమ్ నీకు నిషా నచ్చిందా? నీ ఇష్టమే నా ఇష్టమమ్మా, నేను చెప్పిన మాటని ఎప్పుడు జవదాటడు. ఇక నిషా తల్లి మాట్లాడుతూ, ఏ అమ్మా నీకు అబ్బాయి నచ్చాడా? చెప్పమ్మా నిషా, నా కొడుకు నీకు నచ్చాడా? నచ్చాడంటే. ఇది విని ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను పెళ్ళంటూ చేసుకుంటే ఇతన్నే పెళ్లి చేసుకుంటాను, ఇతని మొరటితనం వ్యక్తిత్వం బాగా నచ్చింది. ప్రేమ్ నిన్ను నేను వదిలిపెట్టను, నువ్వు నాకు బాగా నచ్చా, నిన్ను తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను, అర్థమైందా? అప్పుడే నీ మాటల్లో నాకు అర్థమైంది నువ్వు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నావని, కానీ నాకు మాత్రం నువ్వు బాగా నచ్చావు, చేసుకుంటే నన్నే చేసుకోవాలి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు, గుర్తుపెట్టుకో ప్రేమ్. ఇది విని ప్రేమ్ టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ నిషా ఇలా మాట్లాడుతుంది, నాకెందుకు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, అలా అని మా అమ్మ మాటను జవదాటలేను, ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయలేని పరిస్థితి కూడా అని ప్రేమ్ టెన్షన్ పడుతుంటే, ఏంటి ప్రేమ్ టెన్షన్ పడుతున్నావా? టెన్షన్ పడకు, త్వరలోనే మనిద్దరికి పెళ్లి కాబోతుంది, ఇక నువ్వు నా వాడివైపోతావు, నేనేమో నీ దాన్నైపోతాను కదా ప్రేమ్ అవునండి. ఏంటి ప్రేమ్ డౌట్గా చెప్తున్నావా? నిజమే అవుతుంది. నా సంగతి ఇంకా నీకు తెలీదు, ముందు ముందు తెలుస్తుంది. చూస్తూనే అర్థమవుతుందండి. మీరు మీ అమ్మ మాటను జవదాటరు కదా. మీ అమ్మ ఎలా చెప్తే అలా వింటారు పాపం. ఇక నిషా ప్రేమ్తో మాట్లాడుతుంటే ఇక చామంతి టెన్షన్ పడుతూ వస్తుంటే ప్రేమ్ చూసి, ఇదేంటి చామంతి టెన్షన్ పడుతూ వస్తుంది, అసలేం జరిగింది అనుకుంటూ ప్రేమ్ చామంతి దగ్గరికి వెళ్ళి, ఏంటి చామ్ ఏమైంది, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నా? అయ్యో బాబు ఏం చెప్పాలి, నేను కాలేజీకి సర్టిఫికెట్స్ తీసుకెళ్ళాను, కానీ నా బ్యాగ్లో ఓపెన్ చేసి చూస్తే సర్టిఫికెట్స్ లేవు. చాలా టెన్షన్గా ఉంది. ఇంకో వన్ అవర్ మాత్రమే టైం ఉంది బాబు. ఇప్పుడు ఏం చేయాలి బాబు? మా నాన్న మాటను నిలబెడతానో లేదో అని టెన్షన్గా ఉంది. చామ్ నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను కదా. ఆ సర్టిఫికెట్స్ ఎక్కడికి పోవు, ఇంట్లో ఎక్కడో ఒక చోట ఉంటాయి. పద వెళ్ళి వెతుకుతాం, తప్పకుండా నీ సర్టిఫికెట్స్ దొరుకుతాయి. అలాగే బాబు పదండి. ఇదంతా నిషా తల్లి చూసి, రమాదేవి గారు ఆవిడ ఎవరు? మా ఇంటి పని మనిషి అండి. ఓహో అవునా. ఇక నిషా వెంటనే, ఆంటీ నాకు మీ పని మనిషి నచ్చలేదు, ఇంటి నుంచి వెళ్ళగొట్టండి, అర్థమైందా ఆంటీ? ఆ సరేనమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తాను, తప్పకుండా ఆ పని మనిషిని ఇంటి నుంచి బయటికి వెళ్ళగొడతానమ్మా. ఇక నిషా చామంతిని చూస్తూ, ఈవిడ అని చూస్తే పని మనిషిలా అనిపించట్లేదే, ప్రేమతో బాగా రాసుకొని పూసుకొని మాట్లాడుతుంది, ఈ పని మనిషి నా కాబోయే ఫియాన్స్తోనే మాట్లాడుతుందా అనుకుంటూ ఇక నిషా వెళ్ళిపోతుంది. ఇటు ఏమో చామంతి ఇక లోపలికి వచ్చి తన సర్టిఫికేట్స్ గురించి వెతుకుతూ ఉండిపోతుంది. ఇంతలో హర్ష వచ్చి, ఏంటి చామంతి ఏమైందమ్మా? అయ్యో బాబుగారు, నా సర్టిఫికేట్స్ కనిపించట్లేదు బాబుగారు, ఈ బ్యాగుల్లోనే పెట్టుకున్నాను, మరి ఎలా మాయమయ్యాయో నాకు అర్థం కావట్లేదు బాబు. చామంతి నువ్వు గనుక సర్టిఫికేట్స్ కాలేజ్లో ఇవ్వకపోతే వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది, ఇక వన్ ఇయర్ వరకు ఖాళీగా ఉండాలి అని అనేసరికి ఇక చామంతి ఏడుస్తుంటే ఇదంతా రమాదేవి చూసి, చామంతి ఏడుస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ఇదే కదా నాకు కావాల్సింది. నువ్వు ప్రతిరోజు ఏడుస్తూ ఉండాలి, నువ్వు ఏడిస్తేనే కదా నాకు రామచంద్రయ్య గుర్తుకు వస్తాడు, వాడు కూడా అక్కడ ఏడుస్తాడు. ఆ సర్టిఫికేట్స్ని మాయం చేసిందే నేను, పాపం నువ్వు వెతికినంత మాత్రాన సర్టిఫికేట్స్ దొరుకుతాయని ఎలా అనుకున్నావు? వాటిని ఎక్కడ భద్రపరచాలో అక్కడ భద్రపరిచాను. ఇక నువ్వు కాలేజ్కి వెళ్ళినట్టే, చదువుకున్నట్టే, ఇక లాయర్ కూడా అయినట్టే. పాపం పనిదానివి పనిదానిలా ఉండాలి, ఇక్కడ కాకుండా వేరే కాడనైనా పని మనిషిలా పనిచేస్తూ ఉండాలి. అలాంటి దానివి నువ్వు లాయర్ అవుతానంటే నేనెలా ఊరుకుంటాను? ఎప్పటికైనా నువ్వు నా కాళ్ళ కింద చెప్పులా పడుండాలి.
అని రమాదేవి నవ్వుతుంటే ఇటు ఏమో నిషా అన్నయ్య ఇక చామంతి గురించి ఆలోచిస్తూ, ఎందుకు ఏమో తెలియదు కానీ ఆ అమ్మాయిని చూస్తుంటే నా గుండెల్లో ప్రేమ పుట్టినట్టు అనిపిస్తుంది. నాదొక ఇన్ఫాక్చువేషను లేకపోతే లవ్ కూడా తెలియట్లేదు. ఆ అమ్మాయిని పదే పదే చూడాలనిపిస్తుంది అని నిషా అన్నయ్య మనసులో అనుకుంటూ నవ్వుతుంటే ఇదంతా నిషా చూసి, ఏంటన్నయ్య నీలో నువ్వు నవ్వుకుంటున్నావు, కొంపతీసి నువ్వు ప్రేమలో పడ్డావా? లేదు నిషా, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? లేదన్నయ్య, నువ్వు ప్రేమలో పడ్డావని నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది. అవును నిషా, నువ్వు పెళ్లి చూపులకు వెళ్ళావు కదా, మరి మా బావ నీకు నచ్చాడా? నచ్చడం ఏంటన్నయ్యా, పిచ్చి పిచ్చిగా నచ్చేశాడు. చేసుకుంటే ఆ ప్రేమ్ని పెళ్లి చేసుకుంటాను. ఏంటి నిషా, మా బావ పేరు ప్రేమ? అవునరా, మీ బావ పేరు ప్రేమ్. ఏ విషయమైనా సరే ముక్కుసూటిగా మాట్లాడేస్తాడు. అవును నిషా, మా కాబోయే బావ నీకెలా నచ్చాడు? ఏం లేదురా, ఇంట్లో వాళ్ళ గురించి అన్నీ ఓపెన్గా మాట్లాడేశాడు. అది కాస్త నాకు ఇంకా బాగా నచ్చింది. చూడ్డానికి కాస్త అమాయకుడిలా ఉంటాడు, కానీ ప్రేమ్ మాటలు వేరే లెవెల్లా ఉంటాయి. అసలు మ్యాజిక్ చేసినట్టుగా మాట్లాడతాడు. ఆ మాటలకే నేను ఫిదా అయిపోయాను. అవునా నిషా, ఇంకొద్ది రోజుల్లో ఇక పెళ్లిపీటలు ఎక్కిస్తావు కదా, ఇక ఈ ఇల్లు మొత్తం సందడి సందడి అవుతుంది. ఇంతలో నిషా తండ్రి వచ్చి కోపంతో, రేయ్ మరి నీ చెల్లె పెళ్లి చూపులకి నువ్వు రావాలని తెలీదారా? అయ్యో నాన్న, నేనొచ్చి ఏం చేస్తాను చెప్పు, నా దయమైన పెళ్లి చూపులు చెప్పు నాన్న, నిషాది కదా, నిషా కదా నచ్చాల్సింది అబ్బాయి. నెక్స్ట్ టైం మా బావగారి ఇంటికి వెళ్ళినప్పుడు తప్పకుండా నేను వస్తాను నాన్న. ఈ మాటలకు ఏం తక్కువ లేవు, ఎలా మాట్లాడాలనో ఏ విధంగా మాట్లాడాలనో నీకు బాగా తెలుసురా. అయ్యో నాన్న, మీ ద్వారానే కదా ఈ కొడుకు కూడా వారసత్వంగా వస్తుంది. మీరు కూడా రాజకీయంలో ఉన్నారు కదా నాన్న, ఎలా మాట్లాడాలనో ఎలా లాజిక్తో మాట్లాడాలనో బాగా తెలుసు కదా నాన్న అని అనేసరికి నిషా బాగా నవ్వుతుంది. ఇటు ఏమో ప్రేమ్ బాధపడుతూ, చామ్ నీకొక విషయం చెప్పాలి. ఏంటి బాబు, ఏ విషయం గురించి? ఇంతకుముందు నాకు పెళ్లి చూపులు అయ్యాయి. అవునా బాబు, మరి మీకు అమ్మాయి నచ్చిందా? కానీ చామ్, నాకు ఆ అమ్మాయి నచ్చలేదు. నా మనసులోని మాట చెప్దామనుకున్నాను, కానీ ఆ నిషా ఏమో నేను నచ్చేసిందని మా అమ్మకు చెప్పేసింది. ఇక ఏం చేయలేకపోయాను. త్వరలోనే మాకు పెళ్లి జరగబోతుంది చామ్. ఇది విని చామంతి బాధపడుతూ ఇక బాధను బయటికి చెప్పకుండా, బాబుగారు కంగ్రాట్స్, త్వరలోనే మీకు పెళ్లి జరగబోతుంది అనుకుంటూ చామంతి బాధపడుతూ వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.